హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఇవాళ నేను మీకు ఒక ట్రెండింగ్ స్వీట్ ఎలా చేయాలో చూపించబోతున్నాను. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరికీ ఇట్టే నచ్చేసేదే ఈ COCO MUNZZZ. పేరు వినగానే మీకు అర్థమై ఉంటుంది కదా ఇది కొబ్బరికి సంబంధించిందని. అవును, నిజమే, ఇది కొబ్బరి బోండం నీళ్ళతో చేయాలి. దీనికి కావాల్సిన పదార్థాలు కూడా చాలా జనరల్గా దొరికేవే. లేత కొబ్బరి బోండం నీళ్లు సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్, జున్నుగడ్డి టెన్ గ్రామ్స్, పంచదార ఫోర్ స్పూన్స్, లేత కొబ్బరి. ముందుగా కొబ్బరి బోండాల్లో కొబ్బరి ఇలా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. లేత కొబ్బరి బోండాలే వాడాలి, లేదంటే నీళ్లు వగరుకి స్వీట్ అంతగా టేస్ట్ రాదు. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. స్వీట్ వెంటనే చెయ్యకపోతే కొబ్బరి కొబ్బరి నీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, లేకపోతే పాడవుతాయి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని కొబ్బరి నీళ్ళు వడగొట్టుకోండి. పీస్ ఏమన్నా ఉన్నా క్లియర్ అవుతుంది. దీనికి స్టీలు గిన్నె తీసుకోకూడదు, అడుగంటే అవకాశం ఉంటుంది. జలమసేరు కానీ ఇత్తడి కానీ లేదా బాండీలో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ రెసిపీకి హీరో లాంటి ఇంగ్రీడియంట్ ఏంటో తెలుసా? జున్నుగడ్డి. మార్కెట్లో gelidium powder, agar agar powder, China grass అని రకరకాల పేర్లతో దొరుకుతుంది. దీన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఫోర్ స్పూన్స్ పంచదార వేసి కలుపుతూ ఉండాలి. మంట హై ఫ్లేమ్లోనే ఉంచొచ్చు, మరీ సెగ తగులుతుంటే సిమ్లో పెట్టుకోండి. జున్నుగడ్డి కరిగి ఉడుకు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఏదైనా మౌల్డ్లోకి మార్చుకోండి. మనకు అందుబాటులో ఉన్న ఏ గిన్నెలోకైనా పోసుకోవచ్చు. నేనైతే ఈ ట్రేలోకి తీసుకుంటున్నాను. దీనిని ఫ్యాన్ వేసి చల్లారేదాకా వెయిట్ చేయండి. ఈలోపు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు ఇందులో వేసుకోండి. నేను ఇలా పల్చగా వచ్చేలా పోసుకున్నాను కాబట్టి థర్టీ మినిట్స్ లోపే ఆరిపోయింది, గట్టిపడింది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ అయ్యాక సర్వ్ చేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టకూడదండోయ్. ఎప్పుడూ ముక్కలు లావుగా వచ్చేలా పోస్తాను, బట్ ఇవాళ చాలా స్మూత్గా పల్చగా సూపర్గా ఉంది. అంతే, super super tasty tasty coco munch ready. ఈ స్వీట్ మనకి వన్ ఆర్ టూ డేస్ నిలవ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందనిపిస్తే షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.